హాయ్ అండి, హలో అందరికీ నమస్తే అండి.
హాయ్ అండి, హలో అందరికి నమస్తే అండి.
Welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. చెప్పాము కదండి, బర్త్డే ఫంక్షన్ ఉంది ఇవాళ కర్నూలులో అని, అందుకే కదా మేము వచ్చింది. అందుకని చెప్పేసి మేమందరం రెడీ అయిపోయాము. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. మా అబ్బాయి మా అబ్బాయి కూడా రెడీ అయిపోయాడు. మా అమ్మాయి ఉయ్యాల్లోకి వచ్చింది. పిల్ల అందరూ అటువైపు ఉన్నారు పిల్లలందరూ. ఒకసారి చూసేద్దాము. పిల్లలందరూ వెనకాల ఉన్నారు. ఒకసారి పిల్లలు చూసే ముందు మా ఛానల్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు పక్కనే ఉండే గంట సింబల్ కనుక క్లిక్ చేస్తే కనుక మాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. అంతే అంతేకాదు మా ఛానల్ మరింత ముందుకు వెళ్తుంది. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు కొంచెం మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. పదండి పిల్లల్ని చూసేద్దాం. అసలు పిల్లలు ఎంతమంది ఉన్నారో అల్లరి చూద్దరం, ఒకసారి రండి.
ఏమైంది? బాగుంది. అందరూ డ్రెస్సుల మనుషుల కంటే గౌన్ల పెద్ద ఉంది అందరికి.
ప-
ఆ పిల్లడు ఆ పిల్ల ఎంత ఉంది, గౌన్ ఇంత పెద్ద ఉంది.
ఏ ఎవరే ఇంకా
చూస్తున్నారు కదండి పిల్లలందరూ ఎంతమంది ఉన్నారు. అక్కడ పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు. మా పాప, మా బాబు మీకు ఆల్రెడీ తెలుసు కదా.
ఈ అమ్మాయి బర్త్డే.
ఈ ఈ పాప బర్త్డే గర్ల్. హాయ్ చెప్పు రిత్విక.
హాయ్.
హాయ్. ఈ పాపదేనండి బర్త్డే ఫంక్షన్. ఈ పాప బర్త్డే కోసమే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. పాపకి బర్త్డే పాపకి గిఫ్ట్ తీసుకున్నాం. చాలా చోట్ల తిరిగి తిరిగి తిరిగితే గానీ మాకు ఆ గిఫ్ట్ దొరకలేదు. ఎందుకంటే ఇదిగోండి చిన్నపిల్లల సైకిల్ అన్నమాట. చూస్తున్నారు కదా, పాప సైకిల్ పడిపోకుండా హ్యాండిల్ కూడా ఉంది. ఇది పాపకు సపోర్ట్ కింద. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి పాటలు కూడా ఉన్నాయి. చాలా చోట్ల తిరిగి తిరిగి తిరిగితే గానీ సైకిల్ దొరకలేదన్నమాట. ఇది బర్త్డే బేబీకి ఇచ్చే గిఫ్ట్ అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇదే బర్త్డే ఫంక్షన్ చేసేది పాపది. డెకరేషన్ అంతా బాగా చేశారు కదా. పాప పేరు రిత్వికా శ్రీ. కాసేపట్లో మళ్ళీ పాప పైకి వచ్చి కేక్ కటింగ్ అది ఉంటుంది. డెకరేషన్ చూస్తున్నారు కదా, ఇంకా సేపు ఉంటే పిల్లల హడావిడి గోల అంతా చూస్తున్నారు కదా, పిల్లలు ఎలా అలా చేస్తున్నారు.
అది టీ కింద పోయింది బాబు.
రారు ఇతలు గారు మీరు. నేను పెడతాను నాకు.
<laughs> పెద్ద మనిషి సూర్య సూర్య గారు కూడా అవతల తిప్పుతున్నాడమ్మా.
హాయ్ చెప్పు సూర్య, హాయ్ చెప్పు. తిరుగు. ఇప్పుడే డాన్స్ అయ్యి ఏయ్ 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 డాన్స్ అయ్యి.
అటు పోరా,
ఇటు చూడు, ఆపేశారు నన్ను. ఉండు మళ్ళీ పెడు. ఏయ్ ఏయ్ డాన్స్ అయ్యి
అటు ముందు రేయ్
సూర్య, డాన్స్ అయ్యి. ఏయ్
ఆడిగో డాడీ.
అయిపోయిందండి ఫంక్షన్. భోజనాల్లోకి వస్తాం మేము. బయట చాలా మంది ఉన్నారు, అందుకే మేము ప్లేట్లు వేసుకుని లోపలికి వచ్చి తింటున్నాము. ఆ బర్త్డే స్పెషల్ వచ్చి chicken, biryani, egg plus gongura, onions, మిర్చి వేసి చట్నీ కింద చేశారు. ఇది బర్త్డే స్పెషల్ అండి. ఇంకా హాయిగా తిని కడుపు నిండా కంటి నిండా పడుకోవడం. ఈ రోజుతో అయితే వీడియో అయిపోయింది, ఫంక్షన్ కూడా అయిపోయింది. ఇంకా రేపు మేము పొద్దున్నే లేచి నంద్యాల బయలుదేరడమే. చాలా thanks అండి వీడియోని చూసినందుకు, ధన్యవాదాలు. ఒక వీడియోతో మేము ముందుకు వస్తాము మళ్ళీ. ఇప్పటికైతే అయిపోయింది. అంతేకాదు మాకు కొంచెం ఒక లైక్, ఒక కొంచెం సబ్స్క్రైబ్, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you, bye, good night.